Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైన దేవుని బిడలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివారాన్ని ప్రభు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా. ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా ఏడు గంటలకు విజ్ఞాపన సిద్ధపాటు కూటమి ఉంటుంది. దయచేసి దయచేసి Yesukreesthu రక్తములో కడగబడిన బిడ్డలందరూ ఆ కూటములో పాలుపంపులు పొంది ఆరు దినాలు మనము చేసిన ప్రయాణ విషయాన్ని ప్రయాణ విషయాలన్నిటినీ పరీక్షించుకోవటానికి మంచి సమయం. కాబట్టి అందుబాటులో ఉన్న వారందరూ మందిరానికి రండి. దూర ప్రాంతంలో ఉన్నవారు లైవ్లోకి వచ్చి వాక్యమని ప్రార్థన చేసుకొని రేపు పునరుత్థాన దినము ప్రభు బలలో చేయి వేయాలి. అందరూ విజ్ఞాపన ప్రార్థన చేసి ప్రతి విషయాన్ని దావీదు చెప్పినట్టు నన్ను పరీక్షించు పరిశోధించు ప్రభు అని మనం కూడా అలాగే ప్రార్థన చేసి యథార్థంగా ప్రభు బలలో చేయి వేయాలి. రండి ప్రియదయ జన్మ, ఈ దినం కొరకు పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని ఒక వాక్యం చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము యాభై నాలుగు అధ్యాయము పదమూడవ వచనం. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా వందనాలు స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి మహిమ పొందమని Yesukreesthu ఉన్నతమైన శ్రేష్టమైన పరిశుద్ధ దివ్యనామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి వారమంతా ఈ శనివార దినంలోనికి తీసుకొచ్చాడు ప్రభువారు. అయితే ఈరోజు నీతో నాతో మాట్లాడటానికి ఆయన కృప చూపించి కరుణించి ఆయన వాక్కును పంపిస్తున్నాడు. ఆ పంపిస్తున్నట్టు వాక్కు సారాంశం ఏమిటి అనేది మనందరము శ్రద్ధగా మనసు పెట్టి ఆలకించి గమనించి మనము దేవునిలో కొనసాగి అలాగే ఈ వాక్యము జాగ్రత్తగా విని సాయంత్రం కూడా విజ్ఞాపన సిద్ధపాటు కూటములో పాలుపంపులు పొంది వాక్యం శ్రద్ధగా విని ఎప్పుడైతే ప్రభు వాళ్ళు తీసుకుంటామో అప్పుడు బలం పొందుతాం. అయితే చదవబడిన వాక్యంలో ఉన్న విషయాలు మనం జాగ్రత్తగా పరిశీలిస్తే పరిశుద్ధాత్మదేవుడు చేస్తున్న వాగ్దానము, ఇస్తున్న మాట ఏమిటంటే, నీ పిల్లలందరూ ఉపదేశము నొందుతారు, నీ పిల్లలందరూ ఉపదేశము నొందుదురుగాక. అంటే ఉపదేశం దేనికి? ఉపదేశం దేనికి అంటే ఎవరైతే దేవుని మాట లెక్క చేయకుండా, ఎవరైతే ఉపదేశమును వినకుండా ఉంటారో వాళ్లకు దైవజ్ఞానము ఏమాత్రము అబ్బదు. ఎవరైతే ఉపదేశం వింటారో వారు దైవజ్ఞానము నొందుతారు. అందుకే నా కుమారుడా, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. నా కుమారుడా, నీ తండ్రి చేయు ఉపదేశమును మరిచిపోకుము. ఉపదేశము, బోధ దేవునిది, పరమ తండ్రిది. కాబట్టి తండ్రి చెప్పే ఉపదేశం మనం ఖచ్చితంగా వినాలి, పిల్లలు వినాలి. ఎవరైతే ఆ ఉపదేశం వింటారో, ఉపదేశ ఉపదేశాన్ని అర్థం చేసుకుంటారో, ఉపదేశ క్రమం ప్రకారం నడుస్తారో వారు ప్రయోజకులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరైతే ఉపదేశం వినలేదో వాళ్ళు నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి పరిశుద్ధాత్మదేవుడు మనకు చెబుతున్న మాట ఏమిటి తెలుసా? నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీవు నీతి గల దానవై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. భీతి నీకు దూరముగా నుండును, అది నీ దగ్గరకు రానేరదు.
భయపడాల్సిన అవసరం లేదు, భీతి చెందాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఉపదేశం వింటే. ఆ ఉపదేశం ఎవరిదై ఉండాలి? పరిశుద్ధాత్మదై ఉండాలి. పరమతండ్రి ఉపదేశమై ఉండాలి. నిన్ను సృష్టించిన వాని ఉపదేశమై ఉండాలి. నీ సృష్టికర్త ఉపదేశమై ఉండాలి. నిన్ను సృష్టించిన వాడు ఏమి చెబితే అది వినాలి. ఆ ఉపదేశము నొందితే నువ్వు దీవించబడతావు. అందుకే సామెతల గ్రంథంలో కూడా ఆ మాటలు స్పష్టంగా రాయబడి ఉన్నాయి. నా కుమారుడా, నీ తల్లి ఉపదేశము త్రోసివేయకుము, నీ తండ్రి చెప్పు మాటలను నీ తండ్రి చెప్పు మాటలకు విముఖుడవై ఉండకుము. జాగ్రత్తగా విను, ఉపదేశం విను. నీవు ఉపదేశింపబడితే, బోధింపబడితే నీ బాధలు తొలగుతాయి, నీకు దీవెనలు వస్తాయి అని లేఖనము సాక్ష్యమిస్తున్నది. దైవజనాంగమా, ఎందుకు అంటే ఆయన నీ కొరకు నిన్ను సృష్టించాడు కాబట్టి, నీ కొరకు ప్రాణం పెట్టిన ఆయన, నీ భారం భరించిన ఆయన, నీ కష్టాన్ని ఆయన ఎత్తుకున్నాడు. చూడండి, యాభై మూడో యెషయా గ్రంథంలో, యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూస్తే, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషములను అతని మీద మోపెను. మనము త్రోవ తప్పిపోయిన వారము, కట్టుబాటు లేని వారము, క్రమం తెలియని వారము, పద్ధతి తెలియని వారము. ఒక త్రోవలో నడవలేదు మనం. త్రోవ తప్పి తిరుగుతున్నప్పుడు దేవుడు కనికరించి యెహోవా మన దోషములన్నీ ఆయన మీద మోపి ఆయన మనకు క్రమము నేర్పించటానికి, ఉపదేశము చేయటానికి ఆయన తన ప్రాణమును త్యాగము చేసి మనకిచ్చినటువంటి జీవగ్రంథము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత కష్టపడ్డాడో చూడండి. మన దోషములు తన మీద మోపెను. ఎవరు మోపారు? యెహోవా యేసు ప్రభు మీద మన దోషములు మోపాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాదు, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడ వదకు తేబడు గొర్రె గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. మౌనముగా ఉండి అతడు నోరు తెరవలేదు. నీ కొరకు, నా కొరకు, మన కొరకు అతడు బాధింపబడ్డాడు, అతడు హింసలు పొందాడు, అతడు ప్రాణం పెట్టాడు, మన దోషములు భరించాడు, మన శిక్ మన శిక్షను ఆయన మీద వేసుకున్నాడు. ఆయన శిక్షింపబడ్డాడు, మనకు శిక్ష తొలగించాడు. కాబట్టి ఈయన ఉపదేశం వినాలి, యేసు ప్రభు ఉపదేశం వినాలి, సృష్టికర్త ఉపదేశం వినాలి, విజయశీలి ఉపదేశం వినాలి. నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి జయశీలుడు యేసు ప్రభు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా మనం చూస్తే దైవజనాంగమా, అక్కడ యాభై నాలుగులో కూడా ఐదు ఆరు వచనాల్లో కొన్ని మాటలు ఉంటాయి. యాభై నాలుగులో ఏమున్నాయి? యాభై నాలుగు ఐదో వచనంలో ఏమో, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. ఏమండి, నీవు నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు. నీ దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడు. ఇడువబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించున్నట్లు రప్పించినట్లు తునీకరింపబడి యవన భార్యను పురుషుడు రప్పించున్నట్లు యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, యెహోవా ఎలాగున్నాడు అంటే, భార్య అలిగితే ఎలాగైతే వెంటనే చేర్చుకొని తన భార్యను హక్కును చేర్చుకుంటాడో, అలాగే నిన్ను కూడా ఆయన నిమిషమాత్రము నిన్ను దూరం పెట్టినా మళ్ళీ తన దగ్గరకు చేర్చుకొని హక్కును చేర్చుకొని ఓదార్చే దేవుడు. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. కాబట్టి ప్రియ దైవజన్మ, ఈ ఉపదేశము నీ పిల్లలు పొందాలి. పొందితే ఏమి లాభం అంటే ప్రయోజకులవుతారు. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును, నీవు నీతి గలదానవై స్థాపించబడదువు. నీతి గలదానివై స్థాపించబడతావంట. నీవు భయపడనక్కరలేదు. బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా నుండును, అది నీ దగ్గరకి రానేరదు.
ఏమండి, జనులు గుంపు కూడి వారు నా వలన నా వలన కూడుదురు, నీకు విరోధముగా నీకు విరోధంగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు. ఎవరైతే విరోధులు ఉంటారో వారు తిరిగి నీ పక్షం వస్తారు, నీతో మాట్లాడతారు. ఎందుకు తెలుసా? నువ్వు సత్యం కాబట్టి, నువ్వు నీతి కాబట్టి, నువ్వు యథార్థత కాబట్టి, నీలో యేసు ఉన్నాడు కాబట్టి, నాలో యేసు ఉన్నాడు కాబట్టి, యేసు జీవం మనలో ఉంది కాబట్టి తిరిగి వాళ్ళు మన దగ్గరికి వస్తారు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. కనుక ఇదిగో దేవుని సన్నిధిలో ఆరు దినాలు ప్రయాణం చేసావు కదా, ప్రార్థన చేయి, ప్రభు బలకు సిద్ధపడు, బలలో చేయి, ఆయన జీవం పొందు, ఆయన బలం పొందు. అనేకులు నీ కొరకు సాక్ష్యం ఇచ్చేవారు ఉన్నారు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఎత్తబడిన వాక్యము అందరికీ అర్థమయ్యేలాగా వివరించినందుకు స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి, మహిమ పొందండి. లేని వారికి దయచేయండి. మా దయచేసి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you.